ఎవరైతే శ్రామికుల కష్టాలు నష్టాలను తనవిగా భావించి భరోసా కల్పిస్తారో అటువంటి నాయకుడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు AP fibre net corporation chairman Gautam Reddy అన్నారు. శనివారం నగరంలోని క్వారీ సెంటర్లో నిర్మించబోయే వైఎస్ఆర్ శ్రామిక భవన్ శంకుస్థాపన మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. దేశ చిత్రపటంలో రాజమండ్రి లోక్సభకు ఒక గుర్తింపు మార్గాన్ని భరతరాం వల్ల వచ్చిందన్నారు. గతంలో రాజమండ్రి ఎలా ఉండేదో ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందిందో ఈ నగర ప్రజలకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదన్నారు. అందుకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి దత్తపుత్రుడు భరత్ అని భావించి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ సిటీ అభ్యర్థిగా ఎంపిక చేశారని చెప్పారు. Young and dynamic leader Bharat కార్మికుల సంక్షేమానికి అన్ని రకాలుగా కృషి చేస్తారన్నారు. పేదల సంక్షేమానికి అహరహం శ్రమిస్తున్న జగనన్న అడుగు జాడల్లో నడిచే భరత్కు మీ అందరి ఆశీస్సులు మద్దతు ఉండాలని కోరారు. జగనన్న పాలనలో ప్రతి ఒక్కరికి ఇల్లు, తిండి, వైద్యం ఉండాలన్నదే సంకల్పం అని గౌతమ్ రెడ్డి తెలిపారు. రాజమండ్రి నగరంలో శ్రామికుల కోసం అద్భుతమైన భవనాన్ని నిర్మిస్తున్న ఎంపీ భరత్ నిర్ణయం హర్షణీయమని కొనియాడారు.